హలో అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లో టమాటా నిల్వ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను 2 కిలోల వరకు టమాటాలు తీసుకున్నాను. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని 2 గుప్పల వరకు చింతపండు వేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. వాటర్ సపరేట్ అవుతున్నప్పుడు బాగా కలుపుకుంటూ వాటర్ మొత్తం పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ పోయాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని 10 వరకు వెల్లుల్లిపాయలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్, ఆవాల మెంతుల పొడి, 2 కప్స్ వరకు కారం వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టండి. తర్వాత ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని చానే వేసుకోండి, ఆయిల్ బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా ఆయిల్ వేసుకొని 1 టేబుల్స్ వరకు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 9 వరకు వెల్లుల్లిపాయలు, గుప్పెడు కరివేపాకు, 2-3 ఎండుమిర్చి వేసుకొని కలుపుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడి వేసుకొని ఒక 5 నిమిషాల వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఏదైనా ఒక జార్లోకి నిల్వ పెట్టుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. బాగుంటుంది టేస్ట్. ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.